చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా మనం ఇలా క్యాప్సికమ్ ఆనియన్ మసాలా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రోటీ అండ్ చపాతీ అండ్ రైస్లోకి చాలా బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఇక్కడ నేను ఈ క్యాప్సికమ్ని కడిగి నీట్గా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఇలా ముందు భాగం కట్ చేసి ఇలా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకుని లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేస్తానండి. ఇత్తనాలు గట్రా అలా తీసేసి ఇలా స్క్వేర్గా అయితే కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. అలాగే ఆనియన్ కూడా ఇలా పై పొట్టు అనేది తీసేసి దీన్ని ఇక్కడ మనం ఈ ఆనియన్ని మనం పొరలు పొరలుగా అయితే తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. సో చూడండి, ఇక్కడ రెండు రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మరో ఆనియన్ అనేది తీసుకొని దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పక్కన ఉంచుకుందాం. అలాగే టమాటాలను కూడా కట్ చేసేసి వీటిని కూడా పక్కన అయితే పెట్టేసుకుందామండి. ఆ పైన ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇక్కడ నేను ఇలా క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఆనియన్ ముక్కలు అనేది వేసి లైట్గా అయితే ఫ్రై చేసుకుంటానండి. మరీ ఎక్కువ కాదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఇలా తీసి పెట్టుకుంటాను. అదే ప్యాన్లో నేను ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా చిన్న ముక్కలుగా, వాటిని వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను అల్లం పేస్ట్ అనేది ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటానండి. ఆ పైన ఇలా కట్ చేసిన టమాటా ముక్కలు అనేది వేసి కొంచెం ఫ్రై చేసి మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గించుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా ఫైన్గా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసి పక్కన ఉంచుకుందాం. అలాగే మరో ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అది వేడైన తర్వాత దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే కొంచెం పసుపు, కారం అనేది వేసుకోవాలండి. ఇవి వేసే ముందు గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఆ పైన ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ నేను గరం మసాలా, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకొని మిక్స్ చేసి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం పెరుగు అనేది తీసుకొని ఇలా మెల్ట్ చేసుకొని వేసుకోవాలండి. పెరుగేసుకునే ముందు గ్యాస్ ఫ్లేమ్ అనేది చాలా లోలో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే పెరుగు వేసుకుంటే విరిగిపోతుంది కదా. ఇలా కొంచెం మిక్స్ చేసి ఆ పైన వేయించుకున్న ముక్కలు అనేది ఇక్కడ ఇలా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసి కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గింది కదా. మరోసారి మూత పెట్టేసి ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాం. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేసి ఇలా పూర్తిగా ఫ్రై అయ్యాయి. ఇక్కడ నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందని, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా పూర్తిగా ఫ్రై అయినాక చూడండి, ఇలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్యాస్ అనేది ఆఫ్ చేసి ఇక్కడ నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేడివేడిగా కర్రీ అనేది సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా క్యాప్సికమ్ ఆనియన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది.